నీ శరీరం అందంగా ఉంటే నీకు మోక్షం రాదు, నీ శరీరం అందంగా ఉంటే నీకు జ్ఞానం రాదు. మనస్సు అందంగా ఉంటే ముక్తి వస్తుంది, మనస్సు అందంగా ఉంటే జ్ఞానం వస్తుంది. అందమైన శరీరానికి కాదు జ్ఞానం వచ్చేది, అందమైన మనస్సుకు మాత్రమే జ్ఞానం వస్తుంది. మీ శరీరం అందంగా ఉండొచ్చు, అది కూడా భగవంతుడు మీకు ఇచ్చిన వరమే, నేను కాదంటం లేదు. అయితే అందమైన శరీరానికి జ్ఞానం రాదు, అందమైన మనస్సుకి, బ్యూటిఫుల్ బాడీకి జ్ఞానం రాదు, బ్యూటిఫుల్ మైండ్కి, బ్యూటిఫుల్ మైండ్కి మాత్రమే జ్ఞానం వస్తుంది. మీ శరీరం అందంగా పెట్టుకోండి, నేను కాదంటం లేదు. మరి మీ మనస్సు అందంగా ఉండొద్దా? అందం లేని మనస్సుక ఆత్మజ్ఞానం, అందం లేని మనస్సుక మోక్షం, అందం లేని మనస్సుక నిర్వాణ స్థితి, అందం లేని మనస్సుక గోవిందుడు కట్టుబడేది. అందం లేని మనస్సుకి గోవిందుడు కట్టుబడతాడా? మీ శరీరం అందం చూసుకోండి, కానీ మనస్సు మాట మనస్సు అందంగా ఉండొద్దా? మనస్సుకు అందం వద్దా? అంటే నువ్వు బయట లోకంలో చూసే అద్భుతాల కంటే నీ లోపల ఒక అద్భుతం ఉంది, నీ హృదయంలోని అద్భుతం ఉంది. నీ హృదయంలోని అద్భుతానికి మించిన అద్భుతం అసలు లోకంలో లేనే లేదు. ఒక చైతన్యం తప్పించి, ఒక సత్యం తప్పించి, బ్రహ్మ పదార్థం తప్పించి మిగతా అన్ని దృశ్యాలు.